ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే విజయ భాస్కర్ నిన్న రాత్రి సవితమ్మ మల్ల సవితమ్మ భర్త వెంకటేష్ ప్రధాన అనుచరుడు దాదు ఏదైతే మా సంఘటన జరిగిందో యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసినారు శివమాల ధరించిన ఒక వ్యక్తి శివమాల ఆచరించిన శ్రీనివాస్ అన్న పైన దాదు అనే వ్యక్తి చెప్పు కాలుతో గుండె తన్నాడు నిన్న సాయంత్రం పెనుగొండలో జరిగిన సంఘటన ఈ సంఘటన తెలిసిన వెంటనే చాలా మంది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అదే విధంగా చాలా మంది కూడా ధర్నాకు దిగినారు ధర్నాకు దిగి మధ్యరాత్రి వరకు కూడా పోలీసు వాళ్ళందరినీ కూడా న్యాయం అడుగుతున్నారు కనీసం మా పిల్లోడు ఎక్కడున్నాడో వాళ్ళని రప్పించండి మాట్లాడాలి అని కూడా అడిగినారు మళ్ళా పోలీసు వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఎవరైతే దండా చేస్తున్నారో న్యాయం అడుగుతున్నారో వాళ్ళు ఎవరు కూడా పబ్లిక్ ప్రాపర్టీ కానీ ప్రైవేట్ కాపరీ ప్రాపర్టీ కానీ ఎక్కడ కూడా వాళ్ళు డ్యామేజ్ చేయలేదు ఎక్కడ కూడా వాళ్ళు బస్సుని లేదు ఎక్కడ కూడా హింసాత్మక సంఘటన జరగలేదు మళ్ళా న్యాయం కావాలి అని అడిగిన అడిగిన వాళ్ళందరినీ కూడా లాఠీ చార్జ్ చేశారు కొంతమంది కాలు వాసిపోయింది చేయి వాసిపోయింది ఇది కూడా మనం చూసాం నేను కూడా సోషల్ మీడియాలో కూడా పిక్చర్ చూసిండేది సర్క్యులేట్ అయిన ఫీచర్స్ చూసినాం అంటే ఈరోజు ఎక్కడికి వెళ్తా ఉంది లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉంది సవితమ్మ ఏం చేస్తూ ఉంది అంటే ఆమె అనుచరులు ఏమైనా చేయొచ్చు పెనుగొండలో దాన్ని ప్రశ్నిస్తే లాఠీ చార్జీలు దాన్ని ప్రశ్నిస్తే లా అండ్ ఆర్డరు నిజంగా నిన్న ఎట్లయింది పరిస్థితి రాత్రి అంటే రాత్రి అంతా పెనుగొండలో టెన్షన్ ఏదేం జరుగుతుందో ఎవరిపైన ఎవరు దాడి చేస్తారో ఏం జరుగుతుందో అన్న టెన్షన్లో ప్రజలందరూ కూడా ఉన్నారు చూడండి ఇట్లా పోలీసు వాళ్ళు ఇట్లా లాఠీఛార్జ్తో కొట్టిన ఒక పరిస్థితి మీరు చూడండి ఇట్లా సంఘటనలు జరిగినాయి దీన్ని అడిగి దీన్ని ప్రశ్నిస్తే పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా చే చేయి కూడా వాసిపోయింది ఇట్లా సంఘటన జరిగింది పెనగొండలో అంటే ఈ లో అండ్ ఆటర్ ఎక్కడికి పోయింది సవితమ్మ భర్త గారు ఓపెన్గా మాట్లాడుతున్నారు షవాలు లేపేస్తాం వాడు మాత్రం రాకూడదు వీడు రాకూడదు వీణం చూస్తామని మాట్లాడుతున్నాడు పోలీస్ యంత్రాంగం మీరు ఏం చేస్తున్నారు ఆ రోజు ఆయన అరెస్ట్ చేసింటే మేము ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చేసినా చెప్పినాం అయ్యా పోలీసు వాళ్ళందరూ అందరూ కూడా దీన్ని సీరియస్ గా తీసుకోండి సవితమ్మ భర్తని అరెస్ట్ చేయండి లేదంటే ఆయన ప్రోత్బలంతో ముందు జరిగే పరిణామాలు వేరేగా ఉంటుంది అని మేము చెప్పినాం ఈ రోజు అదే సంఘటన జరిగింది ఎవరైతే దాదో అనేవాడు మతాల మధ్యలో చిచ్చు పెట్టొద్దండి అని ప్రెస్ మీట్ ఇచ్చినాడో వాడే వాళ్ళకు ధైర్యం ఎవరిచ్చినారు సవితమ్మ ఇచ్చింది మళ్ళా వెంకటేష్ గారు ఇచ్చినారు కాబట్టి ఈరోజు వాడు చెప్పు కాళ్ళతో తొన్నే ఒక ధైర్యం సాహసం చేశాడు ఇదే పోలీస్ యంత్రాంగం ఆ రోజు సవిత భర్తని అరెస్ట్ చేసింటే ఇది జరిగేదా ఈ ఇన్సిడెంట్ అనేది నిజంగా పెనుగొండలో జరిగేదా అదే ఎవరైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీ సింపటైజర్స్ ఉంటే సుధాకర్ రెడ్డి గారి ల్యాండ్ కబ్జా చేసినారు నో పోలీస్ అదేవిధంగా అన్నది ఆయనకు ఎప్పుడు కూడా థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి సవితమ్మ భర్త గారే ఆయన అనుచరులే చేస్తున్నారు ఫోన్స్ లేదే లా అండ్ ఆర్డర్ లేదే నిన్న నారసింహపల్లి శివారెడ్డి గారిని అరెస్ట్ చేశారు అబ్బాయి తరఫున కానీ అమ్మాయి తరఫున కానీ ఎవరు కూడా కంప్లైంట్ లాంచ్ చేయలేదు ఎఫ్ఐఆర్లు కూడా ఆయన లేదు ఎంక్వైరీ పేరిట పెట్టి మీరు అరెస్ట్ చేసే కార్యక్రమం చేపించినావు సవితమ్మ ఒకటి గుర్తుపెట్టుకో ఒకటి గుర్తు పెట్టుకో నా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన నా వైఎస్ఆర్సీపీ లీడర్స్ పైన వాళ్ళు ఈరోజు పార్టీ కష్టపడి పని చేస్తున్నారని నువ్వు భారీగా వాళ్ళని టార్గెట్ పెట్టించి అరెస్ట్ చేపిస్తున్నావు గుర్తుపెట్టుకో అధికారం శాశ్వతం కాదు ఏ కుర్చీలో నువ్వు కూర్చున్నావు ఆ కుర్చీ నాకు పాతదే నేను మాజీ మంత్రిని ఆ కుర్చీ చాలా బాధదే అయితే ఆ కుర్చీ శాశ్వతం కాదు మళ్ళా ఆపోజిషన్ లో నువ్వు రావాల్సి ఉండేదే వట్టి సమేత ఇస్తాము నీకు అన్ని కూడా ఏదైతే నా కార్యకర్తల పైన లీడర్స్ పైన వైఎస్ఆర్సీపీ పైన నువ్వు ఏదైతే కబ్జాలు చేపిస్తున్నావు కేసులు బనాయిస్తున్నావు బెదిరిస్తున్నావు ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే అక్కడ పోలీస్ కానిస్టేబుల్ వచ్చి మీరు టార్గెట్ మీరు టార్గెట్ మీరు టార్గెట్ అని మాట్లాడుతున్నారు ఇవన్నీ వట్టి సమేత నేను మా క్యాడరు మాలు వైఎస్ఆర్సీపీ లీడర్స్ నీకు చెల్లిస్తామని ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం దిగివచ్చి మళ్ళా మత విద్వేషణ ఎక్కడ కూడా జరగకుండా మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకున్నారు పెనుగొండ అంటే కేర్ ఆఫ్ కబ్జా సవితమ్మ ప్రోత్బలంతో పెనుగొండ అంటే సవితమ్మ అనుచరులు చేస్తూ ఉన్నాయి దాడిలు పెనుగొండ అంటే ఈ రోజు మత విద్వేషణలకు కేర్ ఆఫ్ అడ్రస్ పెనుగొండ అంటే కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్ వెనుగొండ అంటే సవితమ్మ ఇల్లీగల్ మైనింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ పెనుగొండ అంటే సవితమ్మ కర్ణాటకకు తరలిస్తున్న ఒక ఇసుకకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది ఇవన్నీ మేము మాట్లాడితే ఎవరో కదిరిలో ఫేక్ సీల్ చేసుకునేవాడు చెన్నైలో ఫేక్ పాస్బుక్ చేసుకునేవాడు ఎవరైతే ఉన్నాడో వాంతో ప్రెస్ మీట్ పెట్టిస్తున్నాం నీకు అసలు ఏదైనా చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నాను నువ్వు మంత్రిగా ఉన్నావు దయచేసి నువ్వు మంత్రి పదవి అంటే అందరికీ కూడా న్యాయం చేసే పదవి కాబట్టి చేయండి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే వినవించుకుంటున్నాం దయచేసి పెనుగొండలు ఏం జరుగుతూ ఉంది అని మీరందరూ కూడా దయచేసి ఇక ఒక స్పెషల్ ఫోకస్ పెట్టి చూ చూడ చూడాల్సిన పరిస్థితి ఉంది మీరు ఈమె మంత్రి పదవిలో ఇలాగే కొనసాగిస్తే మీకు మీ కూటమి ప్రభుత్వంతో భారీ మంచి పేరు తెస్తుంది అని మేమందరూ కూడా మీకు చెప్తున్నాం ఎందుకంటే కూటమి ప్రభుత్వం అందరూ కూడా దాంట్లో బీజేపీ కూడా భాగస్వామ్యంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అదేవిధంగా టీడీపీ వాళ్ళు ఉన్నారు ఈ రోజు పెనుగొండ అంటే ఆమె అడ్డా అనుకుని ఆమె చేస్తా ఉన్న అరాచకలకి మీరు ఫుల్ స్టాప్ చేయకపోతే ఖచ్చితంగా మేమైతే ఇంకా మా ఓపిక ఖచ్చితంగా నశించింది ఆమె చేస్తా ఉన్న ప్రతి ఒక్క అరాచకలకు అన్యాయానికి మేము నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ హెచ్చరిస్తున్న మేము కూడా ఫుల్ ఫ్లెజ్ గా దిగి ఇంకపైన పైన మేమేమనేది కూడా చూపించే ఒక కార్యక్రమం కూడా చేస్తాం దయచేసి దాదు అనే వాని పైన కఠినమైన చర్యలు తీసుకునాలి దాదు అనే వాని పైన కఠినమైన చర్యలు తీసుకునాలి అని పోలీస్ యంతాంగ వినమించుకుంటూ అదేవిధంగా మంత్రి భర్త మంత్రి గారు మంత్రి భర్త గారు కూడా ఈ కుర్చీ మీకు ప్రజలు ఇచ్చిండేది మీరు పరిపాలించిన దానికి దీన్ని దుర్వినియోగం చేసుకునే పరిస్థితి మీరు ఎక్కడైనా చూస్తే చేస్తే కూడా మేము సహించం ఈ రోజు రిపబ్లిక్ డే అంటే అంబేడ్కర్ ఏదైతే రాజ్యాంగాన్ని మనకు హక్కుగా ఇచ్చినారో ఈ రోజున పెనుగొండ మొత్తం పోలీస్ పెటాలియన్ తిరుగుతున్నారు అంటే ఎంత భయభ్రాంతమైన వాతావరణం పెనుగొండ ప్రజలందరూ కూడా ఉన్నారంటే ఇక్కడ సవితమ్మ సపరేట్ గా ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ప్రజలందరినీ చేస్తా ఉంది ఇంకా ఆమె మంత్రిగా కొనసాగించే ఒక హక్కు కూడా ఆమెకు లేదు అని చెప్పి ఇమ్మీడియట్ గా రాజీనామా అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మళ్ళా పోలీస్ యంత్రాంగం వాళ్ళందరూ కూడా దీనిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే ఎక్కడ కూడా పెనుగొండాలో ఇటువంటి ఒక్క సంఘటన మళ్ళా పునరుద్ధరణ కాకుండా చూడాలనేది మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోరుతూ డిమాండ్ చేస్తున్నాం జై జగన్